హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో bagara rice chicken curry అయితే చేస్తున్నాను. దీనికోసం ముందుగా మసాలా దినుసులు రెడీ చేసుకోవాలి. 2 అనాస పువ్వులు, మిరియాలు, 2 మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, 2 యాలకులు, దాల్చిన చెక్క, 4 బిర్యానీ ఆకులు, లవంగాలు, షాజీరా ఇవన్నీ తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా చూపించిన మసాలా దినుసులన్నీ వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ముందుగా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని లో ఫ్లేమ్లో కలుపుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, అడుగంటకుండా. 3 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. 2 గ్లాసులకి 3 వాటర్ యాడ్ చేశాను. మామూలు రైస్ అయితే కనుక మనము 1కి 2 వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసానండి. ఇప్పుడే టేస్ట్ చూసుకుని వేసుకోవాలి సాల్ట్. ఈ వాటర్ని ఇప్పుడు మూత పెట్టేసి మరిగించాలండి. ఒకసారి మూత తీసి చూద్దాం. వాటర్ బాగా మరిగినాయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి మొత్తాన్ని. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఉడికించాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. రైస్ ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూద్దామండి. 80% అయితే రైస్ ఉడికిపోయిందండి. ఇప్పుడు నుంచి మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఇది రైస్కి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మూత పెట్టి 10 నిమిషాలు సిమ్లో మగ్గించాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారండి, బగారా రైస్ రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా చికెన్ కర్రీ కోసం స్టవ్ మీద ఇలా బాండ్లు పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే వేడి చేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ అయితే 3 స్పూన్లు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి దీన్ని కలుపుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు అడుగంటకుండా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ చికెన్ ముక్కలకు పట్టేలాగా మొత్తాన్ని ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నానండి, కాబట్టి ఇప్పుడు కొంచెం యాడ్ చేశాను దీంట్లోకి. ఇట్లా మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇది చికెన్లో నుంచి వచ్చిన వాటర్లోనే చాలా మట్టుకు ఉడికిపోయిందండి. 3 స్పూన్లు కారం అయితే యాడ్ చేస్తున్నానండి దీనిలోకి. కారం వేసుకొని మొత్తం ముక్కలకి కారం పట్టేలాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని మీద మూత పెట్టేసి కూరని బాగా మగ్గనివ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మగ్గే వరకు కూరని ఇంకా మగ్గించాలి. ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాము. కూర దగ్గర పడిందండి. ఇప్పుడు దీంట్లోకి నేను మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. మసాలా కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలిపి మూత పెట్టి ఇంకొంచెం సేపు దీన్ని మగ్గించుకోవాలి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో దీన్ని మనం కూరని వండుకుంటే ముక్క కూడా బాగా ఉడుకుతుంది. మనం వేసిన మసాలాన్ని ముక్కకు బాగా పడతాయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసి దీన్ని మరొకసారి కలుపుకొని దించేసుకోవడమేనండి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మన బగారా రైస్లోకి గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ముక్క కూడా ఉడికిందండి బాగా, గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చింది కర్రీ. ఇట్లయితే బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేనైతే బగారా రైస్ చికెన్ కర్రీ ఇలా సర్వ్ చేసేసుకున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.